Hi guys, welcome back with new video. నిజంగా ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పాలి, ఎందుకంటే పోస్టల్ GDSలో List-4 open అవ్వట్లేదు ఫ్రమ్ 3 డేస్. సో అదేంటో ఒకసారి చెక్ చేద్దాము. సో మనం జనరల్గా ఎలా సెర్చ్ చేస్తాం? ఒక న్యూ వెబ్ పేజ్కి వెళ్ళి పోస్టల్ GDS అని సెర్చ్ చేస్తాం. అలా సెర్చ్ చేసిన తర్వాత మనకు indiapostgdsonline.government అనే వెబ్సైట్లోనికి వెళ్ళి బేసిక్గా మన ఆన్లైన్ ఎంగేజ్మెంట్ దగ్గర మన స్టేట్ని సెలెక్ట్ చేసుకుంటాం. ఇక్కడ ప్రతి స్టేట్కి ప్రొవైడ్ అవుతున్నాయి, కానీ ఏపీకి సప్లిమెంటరీ లిస్ట్ రావట్లేదు. HTTPS error 404 అని చూపిస్తుంది. ఇదేంటంటే వెబ్ పేజ్కి కనెక్ట్ అయి ఉన్న PDF అనేది మిస్ అయిందని చూపిస్తుంది. కానీ ఇలా మిస్ అవ్వకముందే నేను డౌన్లోడ్ చేసి పెట్టిన PDF నేను మీకు చూపిస్తాను. సో ఇదే మీరు ఎప్పటి నుంచో మిస్ అయ్యామేమో అనుకుంటున్న PDF. GDS online engagement schedule 1 January 2025 Andhra Pradesh circle list 4. So ఇదే List-4. దీన్ని షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ 1/7/2025 ముందే వెరిఫికేషన్కి వెళ్ళి వెరిఫై చేయించుకోవాలి. సో మీ డివిజన్ వచ్చినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోవాలి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి, ఎందుకంటే ఈ ఒక్క షేర్ వల్ల వాళ్ళకి మీరు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సెలెక్ట్ అయిన అప్లికెంట్స్కి SMS are email ద్వారా రిజిస్టర్డ్ నెంబర్కి కానీ ఈమెయిల్ అడ్రస్కి కానీ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. సో వాళ్ళు 1/7/2025 ఈ డేట్ లోపల అక్కడికి వెళ్ళి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేయించుకోవచ్చు. So this is for today. Thank you. Subscribe.